ఐపోలవరం మండలం పరిధిలోని తిళ్లకుప్ప, కేసన కుర్రుపాలెం, కేసనకుర్రు, ఐపోలవరం, దుప్పులలంక, టీ కొత్తపల్లి 6 గ్రామాల రైతులు స్పందనలో తమ సమస్యపై ఫిర్యాదు చేశారు. మండల పరిధిలోని ఆనుకొని మురుగు కాలువల ద్వారా పెరుమళ్లరాజు డ్రైన్ ద్వారా గోదావరి నదిలోకి కలిసే క్రమంలో ఏర్పాటు చేసిన తలుపులకి దూరంగా బ్రిటిష్ కాలం నాటి ఆటోమేటిక్ తలుపులు మరలా ఏర్పాటు చేయాలని రైతులు పెద్ద ఎత్తున స్పందన కార్యక్రమానికి వెళ్లడం జరిగింది. ఇప్పుడు ఉన్న తలుపుల వల్ల వరదలు వచ్చే సమయంలో తలుపులు మూసివేయటం వల్ల ఆ సమయంలో వర్షాలు కాలువల ద్వారా వచ్చే నీరు వల్ల ఒక రిజర్వాయర్ లా మారుతుంది. గోదావరి తగ్గిన పోటుపాటు సమయంలో వారం రోజుల్లో అయినా నీరు దిగకుండా ఇబ్బంది పడుతున్నామని, ఆ సమయానికే ఈడ్చుకున్న చేలు నారుమడులు పూర్తిగా పాడైపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 9,000 ఎకరాలలో పంటను 6 గ్రామాల రైతులు నష్టపోతున్నారని తెలిపారు. ఈ పరిస్థితుల వల్ల వ్యవసాయం చేయాలన్నా చేయలేని పరిస్థితి ఏర్పడుతుందని, వేసవిలో కూడా ఉప్పు నీరు పంట పొలాల్లోకి రావడంతో నేల చౌడు పారిపోయి కోనసీమ కొబ్బరిగా పేరుగాంచిన కొబ్బరి చెట్లు కూడా పాడైపోయే దుస్థితికి చేరుకుంటుందని 6 గ్రామాల రైతులు దృష్టిలో పెట్టుకుని పాతకాలం నాటి బ్రిటిష్ కాలంలో ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ తలుపులను ఏర్పాటు చేయాలని కోరారు.
7 పంచాయతీలకు సంబంధించి 9,000 ఎకరం అండి. 10,000 20,000 మంది బతుకుతున్నారండి దాని మీద. వీళ్ళందరూ కూడా పోషకత్వం లేక ఈ ఏడు ఊడ్దారా మాందారా అనుకుంటున్నామండి. ఆకులన్నీ పోసామండి, ఊడ్దారా మాందారా పోటీ నీరు వల్ల.
ఇప్పుడు ఇదే విషయం మీద మేము కలెక్టర్ గారు అది స్పందనకి వెళ్ళడం జరిగింది, అది ఇవ్వడం కూడా జరిగింది. మేము కలెక్టర్ గారికి పత్రికా పరంగా మేము విన్నవించుకునేది ఏంటంటే, అయ్యా మాకు సుమారు 6 గ్రామాల రైతులు 9,000 ఎకరాలు, 6 గ్రామాలు 9,000 ఎకరాలు 10-12 వేల కుటుంబాలు మాకు ఈ డ్రైన్ ఆనుకుని మా సమస్య అనేది ఉంది. మా ప్రధాన సమస్య ఏంటంటే కోడికి డ్రైన్స్ అవుట్ఫ్లో బ్రిటిష్ కాలంలో పెట్టిన అవుట్ఫ్లో ఆటోమేటిక్ తలుపులు తిరిగి పెట్టాలండి. ఇప్పుడు ఉన్న అయితే ఎత్తుకుని దించుకునే తలుపులు. దీనివల్ల ప్రధానంగా మన ఐలాండ్ చుట్టూరు గోదావరి పొంగి పొర్లుతున్న మాకున్న ఇక్కడ నీటి ముంపు నీటి వల్ల ఆటోమేటిక్గా మాకు వర్షాలు ఎక్కువగా కురటం వల్ల ఇక్కడ ఉన్న సమస్యల్లో మాకు నీరు మునిగిపోయి, చేలు మునిగిపోయి, ఆకుమూలు పాడైపోయి అక్కడికన్నా నష్టం జరుగుతుంది. దాని మీద నష్టం కూడా మా ఐలాండ్ ప్రజలకి ఆ ప్రాంతానికి కూడా జరగడం జరుగుతుంది. కానీ ఇదే ముంపు వల్ల ఇలా జరుగుతుంటే, కానీ వేసవకాలం వచ్చినప్పుడు కత్తిరిపోళ్ళ వల్ల విపరీతమైన ఉప్పు నీరు పోవటం వల్ల అక్కడ ఉన్న నీళ్ళలోకి నీరు రావడం, చేలలోకి నీరు రావడం, చేను చౌడు పారిపోవడం, దిగుబడి తగ్గడం, అదేలాగా కొబ్బరి చెట్టు కొబ్బరి యొక్క ప్రధానంగా కోనసీమ యొక్క కొబ్బరికి ఆయిపొట్టైన కొబ్బరి మీద కూడా దాని ఎఫెక్ట్ పడటం వల్ల ఆ కొబ్బరి దిగుబడి తగ్గడం, ఇలాంటి ప్రధాన సమస్యలు మాకు కేవలం ఈ తలుపులు షట్టర్ తలుపుల వల్ల జరుగుతుంది. కానీ దయవుంచి మా 6 గ్రామాల తెల్లకుప్ప, టీ కొత్తపల్లి, కేసునగూరు, ఐపోలవరం, దుబ్బులంక ఈ 6 గ్రామాల రైతులు సమస్యలను దయవుంచి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.